నా పేరు షమ్మ. నేను మా అమ్మ ఇద్దరు కుళాయిలు వేసుకున్నాము. డబ్బులు తీసుకుని పోయినారు, 6,500 తీసుకుని పోయినారు. చల్ 15,000, 15 నెలల సంవత్సరాలు అయిపోయా, ఇంకా తెచ్చిలేదు చలను. మేము బాబు అన్న, వైనెట్ బాబు అన్న దగ్గర ఇచ్చినాము డబ్బులు. అడిగితే తెచ్చిస్తాము అని చెప్తా ఉన్నారు, ఇంకా తెచ్చి ఇవ్వలేదు. ఇప్పుడు కుళాయిలు తీసేస్తాము అని చెప్తా ఉన్నారు. మీరే మాకు న్యాయం చేయండి.
ఇచ్చినాను, 2,500 ఇచ్చినాను చలన్కి. వాళ్ళు తీసుకుని వచ్చలేదు. బాబా నాకు పోయి 700 ఇచ్చిండాను. వాళ్ళు కూడా చలన్ తీసుకుని వచ్చి ఇవ్వలేదు నాకు. ఇది రోడ్లు వేసిన డబ్బులు.
మా, నువ్వు ఇంటి కుళాయి కనెక్షన్కి డబ్బులు ఇచ్చినావా?
ఇచ్చినాను పా.
ఎవరికి ఇచ్చినావా?
బాబన్నకి.
ఎంత ఇచ్చినావా?
5,000.
చలానా ఇచ్చినారా మీకు దానికి?
లేదు, ఇస్తాను ఇస్తాను అన్నాడు.
ఎన్ని రోజులు అయింది మీరు ఇచ్చా?
ఇచ్చి ఒక సంవత్సరం, ఒకటిన్నర సంవత్సరం.
అడగతంటే ఏం చెప్తున్నారా?
చలాన్ కడతామ్మా, నువ్వేం టెన్షన్ పడద్దు, కట్టి నేను తెచ్చిస్తాను.
ఇప్పటి వరకు మీకు చలానా ఏమీ ఇలా? సరేమ్మా.
ఇస్తామన్నారు.
చెప్పు.
3,000 రూపాయలు బాబానికి ఇచ్చినాను చలాన్కి. నాకు చలాన్ ఇలాగు మళ్ళీ నేను సపరేట్గా డబ్బులు కట్టి చలాన్ ఇచ్చాను.
కుళాయి కనెక్షన్ ఉందా మీకు?
ఉండదు.
దానికి డబ్బులు ఎవరికి ఇచ్చినారన్నా?
బాబానికి.
ఎంత ఇచ్చినారా?
5,000.
ఎన్ని రోజులు అయింది?
సంవత్సరం అయిపోయింది.
దాని చలానా ఇచ్చినాడా?
చలాన్ లేదు.
అడిగినారా మీరు?
అడిగితే మొన్న కూడా ఫోన్ చేసి అడిగితే ఈ పొద్దు రేపు, ఈ పొద్దు రేపు అని చెప్తా ఉన్నాడు.
సరేనా.
డ్రైవర్ కాలనీలో జీవనం ఉన్నాను. ఇది కుళాయి కలెక్షన్కి గాను వార్డు నెంబర్ భర్తకి, బాబుకి 3,500 రూపాయలు ఇచ్చినాను. చలాన్ తెచ్చిస్తానన్నాడు, చలాన్ తెచ్చిలేదు.
నా కుళాయి కనెక్షన్ తీసుకున్నారా మీరా?
తీసుకున్నాను.
ఎంత ఇచ్చినారు డబ్బులు?
3.5 వెయ్యి.
ఎవరి దగ్గరికి ఇచ్చినారా?
బాబన్న దగ్గర.
ఎన్నేళ్ళు అయింది?
3 ఏళ్ళు అయింది.
ఏం చెప్తున్నారు చలానా అడుగుతుంటే?
ఈ పొద్దు రేపు, ఈ పొద్దు రేపు అంటున్నారు.
చలానా ఇలా ఇంకా మీకు?
ఇంకా ఇలేదు చలానా. నిన్న కూడా అడిగితే, నిన్న సాయంకాలం తీసుకొచ్చి ఇస్తానని చెప్పినాడు.
ఇంకా ఇలా?
ఇంకా ఇలేదు. ఇంకా 3.5 వెయ్యి ఇచ్చిన.
డబ్బులు 3,500 ఇచ్చినారు. సరేనా.
గౌరవనీయులైన పెద్దోళ్ళకంతా నమస్కారం. నాది డ్రైవర్ కాలనీ, కస్తూరి నా పేరు. వార్డ్ నెంబర్ అనేసి బాబన్న అని ఆయన చలన్ తీసిస్తానని దగ్గర దగ్గర 6 సంవత్సరాలు అయింది 7,000 తీసుకొని. ఈ మధ్యలో ఎలక్షన్ ముందు అడిగితే చలన్లు కూడా వచ్చేసిండాయమ్మా, మీకు తెచ్చి ఇంటికి చేరుస్తాను, ఇంట్లో కట్ట కట్ట పడిండాయి అని చెప్పినాడు. కానీ ఇంతవరకు చలన్ చేరలేదు. నీళ్ళ కుళాయి చలన్ కోసం అనేసి 7,000 ఇస్తుంది, 6 ఏండ్లు అయింది. ఒక సంవత్సరం ముందు అడిగితే కూడా చలన్లు కావాలని అడుగుతాండారన్నా, వచ్చి చెక్ చేస్తారంట, నీళ్ళ కుళాయి కట్ చేసేస్తారంట అని అడిగితే కూడా అందరివి వచ్చిండాయమ్మా, కట్ట కట్ట ఇంట్లో ఉండాయి, తెచ్చిచ్చే టైం లేదు, తెచ్చిస్తాననేసి చెప్పినాడు నల్లగుట్లపల్లి బాబన్న వార్డు నెంబరు. ఇంతవరకు చలన్ లే, ఇప్పుడు నీళ్ళ కుళాయి కట్ చేసేస్తామంట అన్నారు. మా సమస్య ఎట్లనో మీకే వచ్చి చెప్పుకుంటాము.
కుళాయి కనెక్షన్కి డబ్బులు ఇచ్చినావా? ఎంత ఇచ్చినావా?
3,000.
ఎవరి దగ్గరికి ఇచ్చినావా?
బాబన్న దగ్గర.
చలానా ఇచ్చినారా మీకు?
లేదు.
అడిగినారా మీరా?
అడిగినాము, తెచ్చిస్తామన్నారు, ఇప్పుడు గతిలే గతి.
ఎన్ని రోజులు అయింది మీరు డబ్బులు ఇచ్చా?
అయిపోయా, 2-3 ఏళ్ళు అవుతుంది.
మూడేండ్లా?
అంతా కుళాయిలు వేసినారు చూడు అప్పుడు.
సరేలేక. కుళాయి కనెక్షన్ ఉందా నీకు ఇంటికా?
దానికి స్లిప్ ఉందా?
లేదు.
డబ్బులు ఇచ్చినావా?
ఇచ్చిన, ఇస్తా తీసుకో.
ఎవరికి ఇచ్చినావా?
బాబన్నకి.
ఎంత ఇచ్చినావా?
3000.
స్లిప్ అడిగితే ఏం చెప్పినారా?
తెచ్చిస్తాము అంటే.
ఎన్ని ఏళ్ళు అయిందో కనెక్షన్ తీసుకునే?
అయిపోయా 3 ఏండ్లు 4 ఏండ్లు అయిపోయా.
ఇప్పటి వరకు స్లిప్ ఇవ్వలేదా? సరే అక్క. అన్న, మీరు ఇంటి కుళాయి కనెక్షన్ తీసుకున్నారా?
తీసుకున్నామన్నా డబ్బులు.
ఎంత ఇచ్చినారు డబ్బులు?
నా 3000 ఇచ్చినామన్నా.
ఎవరికి ఇచ్చినారు?
బాబన్న వాళ్ళు ఇద్దరు వచ్చినారు.
బాబుకి ఇచ్చినారు.
బాబు.
ఎన్ని రోజులు అయింది ఇచ్చి మీరు?
4 సంవత్సరాలు అయిందన్న.
దాని చలానా ఏమైనా ఇచ్చినారా?
చలాన్ ఇస్తామని చెప్పినారు, రెండు మాటలు అడిగినా.
ఇప్పుడు ఇచ్చినారా?
ఇప్పుడు ఆన్లైన్లో చూసుకోమని చెప్పి ఉండాది అని చెప్పినారు.
మీకు ఇప్పుడు చలానా చేతికి ఇచ్చినారా?
చేతికి లేదన్న.
సరేనా. ఇప్పుడు నువ్వు కుళాయి కనెక్షన్ వేసుకున్నావా?
వేసుకున్నా.
ఎన్ని ఏళ్ళు అయింది వేసుకొని?
3 ఏళ్ళు.
దాని చలానా తెచ్చుకున్నావా?
లేదు.
ఎందుకు?
అది వార్డు నెంబర్ బాబన్న ఆన్లైన్లో ఎక్కిస్తాము, ఇస్తామని.
ఎంత ఇచ్చినావు కుళాయి కనెక్షన్ డబ్బులు?
5000.
దానికి ఏం చెప్తున్నారు వాళ్ళని అడుగుతా ఉంటే?
ఆన్లైన్లో ఉంది, ఇస్తాము అని చెప్తాను.